Hi hello welcome to the channel. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తుంది కరెక్టే అండి. సిక్స్ ల్యాక్కి Farm Land అనేది అవైలబుల్ ఉంది మన దగ్గర టూ పాయింట్ ఫైవ్ Guntas నుంచి. ఇది అంతా కూడా మన సైట్ వీడియో అనమాట. సైట్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి సదాశివపేట నుంచి జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. Mumbai Highway నుంచి చూసినట్లయితే ఫైవ్ కిలోమీటర్స్లో అయితే రీచ్ అవ్వచ్చు సైట్కి. ఇది వచ్చేసి మునేపల్లి మండల్ హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుందండి. ఇది మన లేఅవుట్ అనమాట. సిక్స్టీ సిక్స్ ఏకర్స్ ప్లాన్ మొత్తం. ఫ్రంట్ వచ్చేసి hundred feet proposal road NIMZ నుంచి సదాశివపేటకి అయితే ఉంది. మునేపల్లి టు ఆత్మకూరు రోడ్డు కూడా కనెక్టివిటీ ఉంది. Starting two point five Guntas నుంచి అయితే ఇస్తున్నాము. Two point five Guntas, five Guntas and అలాగే హాఫ్ ఎకర్, వన్ ఎకర్ అయితే తీసుకోవచ్చు దీంట్లో. దీనిలో వచ్చేసి Children's play area అలాగే Mini Temple ఇస్తున్నాము. టూ ఏకర్స్లో అయితే క్లబ్ హౌస్ అనేది కూడా ఇస్తున్నాం అనమాట. మెయిన్ ప్రాజెక్ట్ హైలైట్ వచ్చేసి చందాపూర్ నుంచి మునేపల్లి వరకు అయితే రోడ్ వర్క్ అనేది జరుగుతుంది. ఈ రోడ్ అనేది సదాశివపేట నుంచి నిమ్స్ వరకు అయితే ఉందండి. ఈ వర్క్ అనేది ఒక కొన్ని డేస్లో అయిపోతుంది. వన్స్ వర్క్ అయిపోయింది అంటే మన సైట్ నుంచి సదాశివపేట అనేది జస్ట్ ఒక టెన్ మినిట్ డిస్టెన్స్లోనే రీచ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ స్క్వేర్ యార్డ్ కాస్ట్ అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి అయితే ఉందండి. ఈ ఈ లొకేషన్లో కనుక Farm Land మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మన దగ్గర చాలా తక్కువలో ఉంది. ఒకసారి స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.